ఎంత కుండి ఇవి అమ్ముతావా? ఇవి అమ్ముతావా? అమ్మడానికేగా పెట్టింది. ఎంత ఒకటి?
ఒక్కొక్కటి 20.
ఒక్కొక్కటి 20? బయట 10 రూపాయలే కదా.
తీసుకోమ్మా.
తీసుకోనా? 10 రూపాయలు కానీ తీసుకోనా? కొండలు బాగున్నాయి తాత. ఎంతట ఈ కొండ? ఎంత?
150.
కొండ 50యా? సరే అయితే తీసుకుంటాను ఇది ఒకటి. డబ్బులు దాచుకునేది కూడా ఉందా? ఇదెంత?
అది 50.
ఇది కూడా 50ఏనా? సరే అయితే ఇది కూడా ఒకటి తీసుకుంటాను అయితే. ఇవి కూడా వాడుతున్నారు ఇంకా జనాలు, ఇంకా వాడుతున్నారు. తాతయ్యని చూసారు కదండి ఎలా ఉన్నారో, వృద్ధాప్యం పైబడింది, చెవులు సరిగ్గా వినబడవు, కళ్ళు కూడా సరిగ్గా కనబడవు. అయినా కూడా ఆయన కష్టపడి ఆయన పని ఎలా చేసుకుంటున్నారో చూసారా. సో ఆయనకి ఎవరిని ఎంక్వైరీ చేస్తే ఆయన పిల్లలు ఎవరైనా ఉన్నారంటే కొడుకైతే ఉన్నాడంట. కానీ ఈ రోజు వరకు తండ్రి కానీ తల్లి కానీ, ఆవిడకి ఇంకా వైఫ్ కూడా ఉన్నారు, ఆవిడే తన వైఫ్, ఆవిడకి కూడా చెవులు వినబడవు, కళ్ళు కనబడవు సరిగ్గా. అయినా కూడా వాళ్ళిద్దరూ ఒకరికొకరు తోడుగా ఉంటూ కష్టపడి పని చేసుకుంటేనే తప్ప, ఇవి పాపం స్టాక్ కూడా చాలా తక్కువగా ఉంది. ఎవరు వస్తారండి వాళ్ళ దగ్గరికి? ఏదైనా వస్తే ఇంకా ఆ పూటకి వాళ్ళకి తిండి ఉంటుంది, లేకపోతే ఆ పూటకి మరి చెప్పలేం, ఏదో నీళ్ళు పాళ్ళు ఏవో మరిగించుకొని తిని బ్రతకడమే. అయితే ఇక్కడ రోడ్డు మీద ఉంది వీళ్ళ షాపు, కానీ వీళ్ళ ఇల్లు ఎంత దారుణంగా ఉంటుందంటే ఈ వయసులో వాళ్ళు ఇంకా ఎక్కి దిగి ఎలా నడుస్తున్నారు, ఎలా ఎక్కుతున్నారు అనేది నాకు అర్థం కావట్లేదు. వాళ్ళ ఇల్లు కూడా చూపిస్తాను, ఒకసారి రండి. ఆ తాత ఎలా ఎక్కుతున్నాడు ఎలా దిగుతున్నాడు కూడా చూద్దాము. ఇదిగోండి, ఇది కూడా వాళ్ళేం సొంత షెల్టర్ అయితే కాదు, ఇదేనా? ఇలా ఎక్కాలా? అయ్యో రామా. ఇదే పరిస్థితి. ఇప్పుడు మనం కూడా ఎక్కాలి. సో ఇది ఈ వృద్ధాప్యంలో వీళ్ళు ఇలా ఎక్కి దిగితేనే కానీ వీళ్ళు ఇంటికి చేరుకోవడానికి అవ్వదు. ఇది కూడా వాళ్ళు ఏం సొంత ఇల్లు కాదండి, నాకు తెలిసి ఇది గవర్నమెంట్ ల్యాండ్. అందులోని ఏదో ఇలా విరిగిపోయిన రేకులు, వాటిని ఏమంటారు, బ్యానర్లు అవి ఇవి చెక్కలు అలా అడ్డం పెట్టుకొని వీళ్ళకి ఒక షెల్టర్ లాగా పెట్టుకున్నారనమాట. ఏ క్షణంలోనైనా మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి తోసేసినా కూడా వీళ్ళు వెళ్ళి మొరపెట్టుకోవడానికి కూడా ఆప్షన్ లేదు. సో అది వీళ్ళ పరిస్థితి అనమాట. కూర్చొని మాట్లాడదామా?
అమ్మా పిల్లలు వస్తుంటారు.
మీ పేరేంటి? లక్ష్మణరావు గారు కూర్చుందామా? అలాగా ఉన్న ప్లేస్లో అడ్జస్ట్ అయ్యి కూర్చుందామా?
కూకోరు
అమ్మ మీ పేరేంటి?
పిల్లి నూకాలమ్మని
నూకాలమ్మ గారు. అలా అలా కూర్చుందాం. అలా వెనక్కి వెళ్ళండి, నాకు కూడా కొంచెం ప్లేస్ ఇవ్వరా మీ ఇంటికి కూర్చోడానికి?
అమ్మా
తర్వాత
ఎందుకంటే మళ్ళీ బియ్యం మళ్ళీ రేషన్ అది ఇచ్చినప్పుడు మనకు ప్లేస్ ఉండాలి కదా, అందుకని ముందే కూర్చోబెట్టేస్తున్నాను అనమాట. ఏంటి మీ పరిస్థితి ఏంటి?
ఇదండి
మీ కొడుకేడి? మీకు పిల్లలు ఉన్నారని తెలిసింది, ఎక్కడున్నాడు?
బాబున్నాడు గోపాపురం.
ఎప్పుడు వచ్చాడు మీ ఇంటికి?
పాప వస్తుంటాడు, రాలేదండి, 3 రోజులు రాలేదు.
ఎప్పుడు వచ్చాడు లాస్ట్ టైము? రాలేదు.
ఎప్పుడో కానీ రారు.
సాయం చేయడండి.
ఏం సాయం చేయడు. మీరు ఉన్నారని తెలుసు, గుర్తుందా మీ అబ్బాయికి? ఎప్పుడొచ్చాడు లాస్ట్ టైం? ఎప్పుడొచ్చాడు?
మొన్న నచ్చాడండి, నన్ను నచ్చాడు. మరి ఈ పనేనండి ఆయన మాకు చేస్తాను, ఆ పని చేస్తాడు. ఉద్యోగం గట్రా ఏమి లేదు మా పని.
మీకేమైంది? చేతికి ఏమైంది?
ఆపరేషన్ అయిందమ్మా,
ఇదండి హ్యాపీ చేస్తాడండి.
ఆపరేషన్.
క్యాన్సర్ హాస్పిటల్ ఆపరేషన్
క్యాన్సరా?
పళ్ళు క్యాన్సర్
అయింది. పెద్ద పెద్ద వరదకు ముందు
అయ్యయ్యో, క్యాన్సర్ పేషెంట్ మీరు, అందుకని.
ఇదల్లా కోసేసారు, ఇదంతా కోసేసారు.
వాళ్ళ సంవత్సరం చేసి
ఇప్పుడు ఇక్కడ మందులు వాడతాను పాప.
అయ్యయ్యో అవునా?
అలా పొద్దున్న ఒకటి పొద్దున్న ఒకటి మాట్లాడుతున్నాం. నాకు అవి ఉంటాయి, 70 సంవత్సరాలు ఉంటాయి.
మీ వయసు ఎంత? 70 ఏళ్ళు ఉంటాయి. అమ్మ మీకెంత?
అతనికి కన్నా
ఒక 60 సంవత్సరాలు ఉంటాయి.
అతనికన్నా మీరు చిన్నవాళ్ళు, అదే మీ వయసు అంతేనా?
కన్నా
పిల్లలు ఎంతమంది మీకు? ఒకరేనా?
ఒక్కడే
ఎంతమంది పిల్లలు మీకు సంతానం? ఎంతమంది పిల్లలు?
బాబు ఒక్కడే రావాల్సిందా.
బాబా కొడుకు అక్కడ. ఆ పాప ఉండేది, చనిపోయింది పాప.
పాప ఉండింది, చనిపోయింది.
పాప బాబుకి ఎంత పిల్లలండి, పాప బాబు
కొడుకు డబ్బులు అవి ఇస్తాడా? కొడుకు కొడుకు
డబ్బులు ఇవ్వలేదు.
డబ్బులే ఇవ్వడు. నీకే నేనేమంటున్నా వినబడట్లేదు.
వినపడతాను, వినపడలేదు. చెవులు ఏమైందో మరి
అలాగే బాధ
అవును.
మన జబ్బు చేసింది, వినపడలేదు.
ఎంతమంది జ్వరాలు పడిపోయి కట్టాలు కట్టాలు పడిపోయాను. 3 నెలలు జ్వరం పడిపోయాను. మాట ఏమైందో అలా
మరి మీకు చూడండి ఎంత గ్రేట్ తెలుసో చూసారా, వీళ్ళు క్యాన్సర్ పేషెంట్ అయ్యుండి ఆరోగ్యం సహకరించకపోయినా కూడా ఆయన అక్కడ వడగాలుల్లో నిలబడి కూర్చొని ఆయన బుట్టలు తట్టలు ఏవో
పోయింది. పోయింది.
అంతేనండి.
అల్లుకుంటూ అల్లుకుంటూ వాళ్ళు తను బ్రతకడమే కాకుండా మళ్ళీ ఈ వయసులో, ఈ 70 ఏళ్ళ వయసులో వాళ్ళ ఆవిడకి కూడా పోషణాధారంగా నిలిచాడు. భర్త బాధ్యత ఎంత బాగా నిర్వర్తించాడు చూసారండి. ఏమీ కాకుండా రోడ్ల మీద పడి ఊరికినే భిక్షాటన చేసేసుకుంటారు.
అలాగే
మీరు అసలు భిక్షాటన చేసే వాళ్ళని అస్సలు ఎంకరేజ్ చేయకండి దయచేసి. నా వీడియోలు చూసి చాలా మంది మారారు, ఇంకా మారాలి. భిక్షాటన చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు. పని దొరకక, పని వాళ్ళు దొరకక, జనాలు మ్యాన్ పవర్ దొరకక బిజినెస్ చేసుకునే వాళ్ళకి, లేకపోతే చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళకి మ్యాన్ పవర్ దొరక్క ఏడుస్తూ ఉంటే వీళ్ళేమో చక్కగా రోడ్ల మీద పడి లక్షల లక్షలు సంపాదించుకుంటున్నారు తెలుసా. మనం తెలియక ఇంకా డబ్బులు భిక్షాటన చేసే వాళ్ళకి ఇస్తూనే ఉన్నాం. ఇలాంటి ముసలోళ్ళు ఊరికి ఇలా ఇలా నటించిస్తూ అమ్మ ఇలా అంటే జాలి పడిపోతున్నాం అనమాట. నేను కూడా ఒకప్పుడు జాలి పడేదాన్ని, కానీ అస్సలు వద్దు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళని చూసిన తర్వాత వయసు ఇంకా ఉంది, వాళ్ళు ప్రొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఎండలో నిలబడి ఇలా అనుకున్నంత ఓపిక ఉండేటప్పుడు వాళ్ళు ఎంత ఎనర్జీగా ఉండొచ్చు. మేము గంట బయటకు వెళ్తే కొంచెం ఓపిక చచ్చిపోతుంది, అయినా కూడా ఏదో పని చేసుకుంటున్నాము. మరి ఈ వయసులో ఉన్న వాళ్ళు వీళ్ళు ఇంకా కష్టపడుతున్నారంటే వాళ్ళకి ఇంకా ఎంత శక్తి ఉండుండొచ్చు. అడుక్కున్న వాళ్ళని అస్సలు ఎంకరేజ్ చేయకండి. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేశారనుకోండి మనకు పుణ్యం కూడా వస్తుంది. భిక్షాటన చేసే వాళ్ళకి దానం చేశారంటే ఖచ్చితంగా మీరు పాపం చేసిన వాళ్ళతో సమానం అది. సరే, నాకు నీ డిబ్బీ ఒకటి కావాలి, డబ్బులు దాచుకుంటాను నేను. డబ్బులు దాచుకొని నీలాంటి వాళ్ళకి అందరికీ సాయం చేస్తూ ఉంటాను.
పట్టుకెళ్ళండి.
డబ్బీ ఇస్తావా?
పట్టుకెళ్ళండి.
పట్టుకెళ్ళనా?
పట్టుకెళ్ళమ్మా.
సరే అయితే డబ్బులు దాచి అది మళ్ళీ పగలగొట్టి మీకే మీలాంటి వాళ్ళకి ఎవరికైనా ఇస్తాను.
పట్టుకెళ్ళాలి. కొంచెం మీకు ఏది కావాలంటే అది
సరే, ఏదా సరే అయితే నాకు నచ్చినన్ని పట్టుకుని వెళ్ళిపోతానులే.
<chuckles>
సరే, బియ్యం అవి ఉన్నాయా మీకు ఇంట్లో? బియ్యం ఎంత కేజీ?
బీద కొనుక్కుంటామండి.
ఎంత కేజీ?
కేజీ 50 రూపాయలు.
50 రూపాయలు. తాత నేనే తినట్లేదు 50 రూపాయలు బియ్యం.
<chuckles> మరి తిన్నానండి, బాగోపోతే 5 రూపాయలు పావు కేజీ తీసుకుంటాం ఇద్దరు.
మరి మీరు నువ్వు రోజు, నీకు రోజు సంపాదన ఎంత వస్తుంది అక్కడ?
సంపాదన ఎంత వస్తాయి? 200 వస్తాయండి.
రోజుకి 200 వస్తుందా?
మా కర్రలకి ఇవ్వద్దండి. కర్రలకి ఇవ్వాలా, మేము బతికి చేసుకోవాలి.
కర్రలకి ఎంత ఇస్తావు? కర్రలు
కర్రలకి 120 రూపాయలు తీయాలి.
కర్రలు కర్రలు 120యా?
2 కర్రలకి. 2 కర్రలకి. 2 కర్రలు చేస్తే 2 కట్టలు అవుతాయండి.
మిగతా 50 60 రూపాయలు
2 కట్టలు 200 వస్తాయి.
రోజుకి అంత కష్టపడి 200 రూపాయలు సంపాదిస్తావు. మీరేం చేస్తారు? మీరు కూడా సాయం చేస్తారా?
అదే నాతో చేస్తుంది.
ఇద్దరు కలిపి చేస్తున్నారా?
నేను చేసిస్తే అలా చూసి చేస్తుంది.
చేస్తానమ్మా, కూలి
ఆహా, మీరు ఇలా ఇలా అంటుంటే తాత
ఇంకంతే.
చేస్తాను.
అలా అలా నల్లుతూ ఉంటారా? ఇద్దరు కలిపితే రోజుకి 200 సంపాదిస్తున్నారు.
200 చేస్తాము.
సరే, నేను బియ్యం ఇస్తాను, బియ్యం ఇస్తాను,
అలాగేనమ్మా.
తీసుకుంటారా?
తీసుకుంటామండి. వద్దన్న ఏది వద్దన్న. మా ప్రాణం పోయిందాక మీరే నిలబెడతారు.
ఆ ఎక్కి దిగడం ఏంటి అసలు? మీరు ఈ వయసులో ఏదైనా కాలు జారి వెనక్కి గట్ట పడిపోతే ఏంటి మీ పరిస్థితి?
అదే. మరి ఏం చేస్తాం మరి, దిక్కు ముక్కు లేదు. ఇది ఇలా కట్టుకున్నాం. ఆ గోడను బట్టి అలా మేము ఎక్కుతున్నాము. మనుషులు ఎక్కుతాము, ఓ మంది దిగుతాము, అవి వచ్చి అన్నీ అందుకుంటాం. మాకు అన్నీ పట్టుకొని వచ్చామంటే కింద పడిపోతాం. మా బతకాలి.
అదే అన్నా, నేను ఎక్కి దిగాలంటేనే నాకు ఇబ్బంది అనిపించింది. మీరు అలా ఈ వయసులో ఎక్కుతున్నారు దిగుతున్నారు, ఇంకా అలా అలవాటు అయింది. కానీ అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా. బట్టలైనా తెస్తాడా మీ అబ్బాయి? చీరలు బట్టలు మీకు ఏమి తాడు?
10,000 ఇస్తారండి.
పయోళ్ళు ఇస్తున్నారా? నేను అడుగుతున్నది మీ అబ్బాయి మీకు ఏమైనా తెచ్చి ఇచ్చాడు?
అబ్బాయి ఎవరండి?
అబ్బాయి ఇవ్వడు. మీ
కోడలు ఉంది కదా, ఒక్కో పండుగకి ఒక చీర కొంటాం.
పండక్కి ఎప్పుడో ఒక చీర, సంక్రాంతికి ఒక చీరతో సంవత్సరం గడపాలి.
సంక్రమణకి ఒకటే ఒక చీర కొని నాకు నేను చేస్తాం.
పోన్లే సంవత్సరానికి ఒకసారి మా అమ్మ నాన్న ఉన్నారని గుర్తొస్తుంది అనమాట మీ అబ్బాయికి, కొడుకు, కోడలికి.
వస్తాడు వస్తాడు.
సంవత్సరానికి ఒకసారి వచ్చినందుకు వస్తారు అట.
మా మీద ప్రేమ మరి ఆడికి పిల్లలు భార్య ఉన్నారు, మరి ఆడే బతకాలి కదా. ఆడగాని మనం అనుకుంటాం.
గ్రేట్ కదా తండ్రి. తిన్నారా? వంట చేసుకున్నారా?
ఇంకా లేదే మన దగ్గర చేస్తున్నాం.
ఇంకా వంట చేయలేదా? చేస్తారమ్మా వంట? వంట చేస్తావా?
వంట చేసేవాళ్ళం.
ఏం వండుకున్నారు?
బీరకాయలు
బీరకాయ అండి, బీరకాయన
బీరకాయ వండు.
బీరకాయ ఇచ్చాను.
ఎండ్రేలు వేసాను.
బియ్యం ఇస్తాను తీసుకోండి.
చేసాను.
సరే తీసుకురండి. ఏమున్నాయి చూడండి.
ఏడదమ్మా అంటున్నాను.
ఇదేంటా? పచ్చడి. పచ్చడి పచ్చళ్ళు తింటారు కదా, ఇదిగో.
పచ్చడా పచ్చడా అంటట. అలాగే అలాగే
కనిపించలేదా?
అలా కదమ్మా.
నూనె పెట్టాలి.
2 నెలలు వస్తాయి మాకు.
2 నెలలు వస్తాయా?
2 నెలలు
సంతోషమేనా?
సంతోషం. కాలు కాలు దండం పెట్టినా పర్లేదు. అలా మా బతుకు అలాగ ఉంది.
చీర నీకే.
చీర
చీర, లంగా, జాకెట్ అన్నీ. మళ్ళీ నువ్వేం కొనక్కర్లేదు. తాత నువ్వు లుంగీలు కడుతున్నావుగా, తీసుకో.
నీకే తల్లి. <chuckles>
చీర బాగుందా? ఇది కూడా నీకే, తీసుకో, కట్టుకో. కొడుకు ఎలాగో సంవత్సరానికి ఒక చీరే కదా ఇస్తున్నాడు, ఆ ఒక్క చీరతో ఏం సరిపోతుంది మీకు? కట్టుకోండి, మాలాంటి వాళ్ళైనా మీకు ఇవ్వాలి,
అలాగే
అవునమ్మా, మీ నాటకాలు ఉంటే మా నాటకాలు కొన్నాళ్ళు బతుకుతాం.
అందుకని. మరి మీలాంటి వాళ్ళు పిల్లల కండం ఎందుకు ఇంకా?
<chuckles>
ఆ కర్రలు ఏవి తెచ్చుకుని బుట్టలు అల్లుకుంటున్నారు కదా, ఇంకా కొంచెం ఎక్కువ తెచ్చుకోండి. ఎక్కువ తెచ్చుకొని ఇంకా కొంచెం బిజినెస్ బాగా డెవలప్ చేసుకోండి.
చెప్తాను.
5,000 ఇస్తున్నాను మీకు. 5,000
ఐదు
ఐదు
5,000.
ఐదు
సరేనా? ఇవైతే కడుపు నిండా అన్న తిరిగి 25 కేజీలు బియ్యం ఇవి. బట్టలు కట్టుకోండి, సంతోషంగా ఉండండి, సరేనా? తాతకి ఏమైనా మందులు ఏవి కావాలంటే ఆయన కూడా ఏమైనా చూడండి, మందులు
అన్నీ ఉన్నాయి.
అలాగే
ఉన్నాయి కదమ్మా.
ఏమైనా. వినిపించిందా?
మందులకేనండి వస్తున్నాయి, పెన్షన్ వస్తుందా మందులే మందులు కొంటారు.
అందుకనే కొంచెం ఏమైనా ఉంటే మెడిసిన్ తీసుకొని కొంచెం కడుపు నిండా అన్నం అయితే తినండి మీరు, సరేనా?
కడుపు నిండా తినాలి, కడుపు నిండా తినాలి. అమ్మగారు ఉంటే మనకేం భయం ఉందా?
పని చేయలేకపోతున్నాం, రన్నాళ్ళ కట్టపడలేకపోతున్నాం.
మన భయం ఉందా?
ఒకటి రెండు గీసుకొని చాలా బతకడం అవుతుంది.
అవును,
ఎంతగానో మందులే మందులే కట్టపడ.
బాధపడకు బాధపడకు బాధపడకు
మీ.
బాధపడకులేమ్మా, మరి ఏం చేస్తాం.
ఆ ఆడపిల్ల ఉండేది, ఆ ఆడపిల్ల లేదు దగ్గర. ఆ కొడుకు మళ్ళాటోడే మళ్ళాటి బతికే.
సో ఇదన్నమాట వీళ్ళ పరిస్థితి. నూకాలమ్మ లక్ష్మణ్ గారి పరిస్థితి అయితే ఇదన్నమాట. చూడండి, కిరాణా సామాన్లు ఇవ్వగానే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో కదా అసలు నిజంగా. సో ఇది మనం కష్టపడి ఇంటింటికి వెళ్ళి ఇలాంటి వాళ్ళని ఎంపిక చేసుకొని నేను ఇవ్వడానికి కారణం కూడా అదనమాట. వీళ్ళ ఆ వయసులో అక్కడ కూర్చొని పని చేసుకొని వచ్చిన రోజుకి 200 అంటే ఎంత కష్టపడితే 200 వస్తాయండి. సో ఆ కష్టంతోనే వాళ్ళు తృప్తిగా ఉన్న దాంట్లో తృప్తిగా మరి ఇంకేం చేయలేము ఇంకా అంతే. మన దాంట్లో ఏదో అలా ఫీల్ అయ్యి తింటున్నారు. ఇవన్నీ ఇవ్వగానే ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారో కదా. ఈ హ్యాపీనెస్ని మనం ఎన్ని వేలు కోట్లు ఇచ్చినా కూడా మనం సంపాదించుకోవడం కష్టమే. సో అందుకని ఇలాంటి వాళ్ళని మాత్రమే నేను ఎంకరేజ్ చేస్తాను. మీరు కూడా ఇలాంటి వాళ్ళు ఉంటేనే జెన్యూన్గా కష్టంలో ఉండి ఆకలితో బాధపడిన వాళ్ళకి మాత్రమే మీరు కూడా హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేయండి. వృధాగా మనం ఒక్క రూపాయి కూడా ఎవరికి దానం చేయాల్సిన అవసరం లేదు, చేయకూడదు కూడా, సరేనా? మనం చేసే పని ఏ పనైనా కూడా వృధా ప్రయాసం అవ్వకూడదు, ఫలితం ఉంటే చాలు. నేను వెళ్ళొస్తాను ఇంకా. సంతోషంగా ఉండండి.
వెళ్ళి.
Bye bye.